Welcome to MG9 News. Kurnool జిల్లా ఆలూరు నియోజకవర్గంలో ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ లో ఏర్పాటు చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి 52వ జన్మదిన వేడుకలు. ఈ సందర్భంగా ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి మరియు మహిళా విభాగం కర్నూలు జిల్లా అధ్యక్షురాలు శశికళ కృష్ణమోహన్ మాట్లాడుతూ జగనన్న మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కార్యకర్తల సమక్షంలో కోరుకున్నారు. అలాగే ఎమ్మెల్యే విరూపాక్షి మాట్లాడుతూ జగనన్నకు శుభాకాంక్షలు తెలుపుతూ ఇంతవరకైనా 7 నెలలైనా చంద్రబాబు నాయుడు ఒక్క సంక్షేమం కూడా అమలు చేయలేదని అన్నారు. ఎవరైనా కానీ ఇంటి స్కీమ్కి ఏ తెలుగుదేశం నాయకుడికి ఒక్క రూపాయి ఇయ్యకూడదని, మీ ఊరిలో మీ సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ను కలిసి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసుకోవాలని, ఏ వ్యక్తికి కానీ లంచం అడిగితే తనకు తెలియజేయాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో 6 మండలాల జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ప్రత్యేకంగా మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు మన జగనన్నకి పుట్టినరోజు సందర్భంగా మా 6 మండలాల కాన్స్టిట్యూషన్ 6 మండలాల నుంచి జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు, మండల నాయకులు, మన కాన్స్టిట్యూన్సీ నాయకులు అందరూ భారీ ఎత్తున ఈరోజు వచ్చి ఆయనకి విషెస్ చెప్పడానికి, కేక్ కట్ చేసేదానికి భారీగా అంత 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 ఘనంగా అంటే నేను కానీ ఊహించలేని విధంగా ఈరోజు, ఎందుకంటే ఈరోజు తెలుస్తుంది మన జగనన్న మీద ఎంత అభిమానం ఉందో. ఫోన్ చేసి చెప్పినాము, ఇంత అద్భుతంగా ఇంత భారీ ఎత్తున, ఎందుకంటే మనం అధికారంలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నామా అనేది విధంగా అధికారంలో ఉన్నామనే లెక్కలోనే ఈరోజు మా కార్యకర్తలు వచ్చి చాలా దిగ్విజయంగా దీన్ని మాత్రము చేసిన దానికి అందరికీ నేను మా 6 మండలాలకి నాయకులకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మా జగనన్నకి ఇంకొకసారి ఇంకా ఇట్లా పుట్టినరోజులో 100 పుట్టినరోజు జరుపుకొని మన రాష్ట్రంలో మన కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు చూసినారు మీరు, మేము కాదు, మేము చెప్పే పని కాదు, మీరే చూస్తున్నారు. దాదాపు 7 నెలలు అవుతుంది. మా జగనన్న 19 నుంచి 24 వరకు కరోనా టైంలో కానీ మాట తప్పము మడమ తిప్పము అనే విధంగా మన జగనన్న సంక్షేమ పథకాలు చెప్పిన మాట ప్రకారం క్యాలెండర్ ఇడిసి టైం టేబుల్ చెప్పి ఆ టైం టేబుల్ ద్వారా ఇడిసిన సీఎం ఎవరంటే, ఎందుకంటే దేశంలోనే ఏ నాయకుడు లేడు, ఏ ముఖ్యమంత్రి లేడు ఇంత సంక్షేమ పథకాలు 2,70,000 కోట్లు వేసిన ముఖ్యమంత్రి అంటే దేశంలోనే లేడు. అలాంటి సంక్షేమ పథకాల సంక్షేమ సారథుడు అని చెప్తాం. ఎందుకంటే దాన్నే కాపీరైట్ కొట్టి మన కూటమి ప్రభుత్వం అమ్మఒడికి తల్లి వందనం పెట్టి 18,000 రూపాయలు చేయి తీస్తుంటే దానికి 18 ఏళ్ళు ఆడితే 1,500 ఇస్తామని చెప్పి, రైతులకి 13,500 ఇస్తుంటే 20,000 ఇస్తామని చెప్పి, 20 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ఎన్నో అలివిలేని వాగ్దానాలు ఇచ్చి, ఎందుకంటే వాళ్ళు పీఠం అధిపీఠం ఎక్కాలని అంతే, వాళ్ళు పీఠాన్ని ఎక్కే వరకే చూసినారు, చంద్రబాబు నాయుడు చూస్తున్నారు. అయినా కానీ ప్రజలేమో మళ్ళా నమ్ముతున్నారు ఆయన. 14 నుంచి 19 వరకు చూసినారు. రైతు రుణమాఫీ అన్నాడు, అక్క జీవన్ డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, ఎన్నెన్నో ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, అన్నీ చెప్పినా కానీ అయినా మళ్ళీ ఆయన్ని మళ్ళా నమ్మి 2024లో ఆయన సీఎం పీఠం ఎక్కించినారు. ఇప్పుడు చూస్తున్నారు అంత చాలా మంది అక్కా చెల్లెమ్మలు పాపం వలసలు పోతున్నారు. అమ్మఒడి వ్యవస్థ ఏదో పిల్లలు చదివించుకొని వాళ్ళు ఆర్థికంగా ఉండే విధంగా అలాంటి లేకున్నట్లు ఈరోజు అంతా ప్రతి ఒక్క అక్క జనాలు వలస పోయి ఇప్పుడు జనాలు ఏ ఏ గ్రామంలో పోయినా అంతా పోయినారు, బెంగళూరు అయితేనేమి హైదరాబాద్ అయితేనేమి. అలాంటి దుస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం తెచ్చింది. మేమే నెక్స్ట్ 25 దాకా అడుగు పెడితేనే ప్రతి గ్రామంలో పోయి మేము మాత్రము ఇడిసే ప్రసక్తి లేదు. మీరు సూపర్ 6 ఏం చెప్పినారో అవన్నీ కంపల్సరీ చేసే విధంగా మేము ఉద్యమాలు చేస్తాం. ప్రజల్లో పోయి చైతన్యం లేపుతాం. ప్రజల్లో పోయి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏం చేసిందో అవన్నీ తీసుకొని మీ మేనిఫెస్టో తీసుకొని పోయి ప్రజల్లో పోయి ఖచ్చితంగా అవన్నీ చెప్తాము. మీరు ఖచ్చితంగా మా జగనన్న నవరత్నాలు ఎలా చేసినా మీరు కానీ సూపర్ 6 అన్నారు ఖచ్చితంగా చేయాలనే విధంగా మేము చెప్తున్నాము. రైతులైతే చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మన జగనన్న మే నెలలోనే రైతు భరోసా అకౌంట్లోకి వేసేవాడు ముందే. ఎందుకంటే అప్పులు తెచ్చుకోలేరు రైతులు, చిన్నకారు రైతులు, వాళ్ళతో డబ్బులు ఉన్నాయనే విధంగా ఎంతో ముందు చూపుతున్నా మోడీ గారు 2,000, ఈయన 5,000, 7,000 రూపాయలు కలిపి 7,000 కలిపి వేసేవాడు. ఆ 7,000 ఎంతో ఆర్థికంగా చిన్నకారు రైతులకి ఉపయోగపడేది. అలాంటిది లేకున్నట్ల ఆయనేమో చేతులు ఎత్తేసినాడు చంద్రబాబు నాయుడు. చూస్తే భయం వేస్తా అంటాడు. భయం వేసాడు, నువ్వు ఎట్లా చేసినావు? ఎందుకు ఆ వాగ్దానాలు ఇచ్చినావు? సూపర్ 6 అని ఎందుకు చెప్పినావు? నీకు 15,000, నీకు 15,000, నీకు 10,000 మీ రామానాయుడు గారు ఎందుకు చెప్పించినారు? ఎక్కడ చూసినా కానీ మీ కార్యకర్తలు కానీ చెప్పినారు. ఇంకోటి.